Telugu రాష్ట్రాల్లో పవర్ స్టార్ pawan kalyan పేరు చెప్తే చాలు మెగా అభిమానులందరికీ పూనకాలు వచ్చేస్తుంటాయి. అంతగా తన సినిమాలతో పవన్ వాళ్ళపై బలమైన ముద్ర వేశాడు. తనదైన మేనరిజంతో అభిమానులను పవన్ అలరిస్తూనే ఉన్నాడు. అందుకే ఫ్యాన్స్ ఆయనకు పవర్ స్టార్ అని బిరుదు ఇచ్చేశారు. గత పదేళ్లుగా pawan kalyan రాజకీయాల్లో అడుగుపెట్టినా సినిమాలు చేయడం మాత్రం ఆపలేదు. ఏడాదికి ఒక్క సినిమా అయినా విడుదలయ్యేలా పవన్ తన ప్రణాళికలను రూపొందించుకుంటూ ముందుకు సాగుతున్నాడు. గత మూడేళ్లలో పవన్ నుంచి మూడు సినిమాలు మాత్రమే వచ్చాయి. రెండు వేల పద్దెనిమిదిలో అజ్ఞాతవాసి తర్వాత రెండేళ్ల పాటు గ్యాప్ తీసుకున్న పవన్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి మాత్రం ఒక్క సినిమాతో అయినా అభిమానులను పలకరిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో వకీల్ సాబ్, రెండు వేల ఇరవై రెండులో భీమ్లా నాయక్, రెండు వేల ఇరవై మూడులో బ్రో సినిమాలతో పవన్ తన ఫ్యాన్స్ను అలరించాడు. ప్రస్తుతం పవర్ స్టార్ ఏకకాలంలో మూడు సినిమాలు నటిస్తూ బిజీ బిజీగా కనిపిస్తున్నాడు. సాహో దర్శకుడు సుజిత్ తెరకెక్కిస్తున్న ఓజీ సినిమాతో పాటు harihara veeramallu, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల్లో పవన్ నటిస్తున్నాడు. ఏపీ ఎన్నికల కారణంగా ప్రచార కార్యక్రమాల్లో బిజీ కావడంతో ఆయా సినిమాల షూటింగ్లలో జాప్యం జరుగుతోంది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి రావాల్సిన ఓజీ సినిమా వాయిదా పడింది. అయితే ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున ఓజీ విడుదల చేస్తామని గతంలో మేకర్స్ ప్రకటించారు. కానీ మరోసారి ఓజీ విడుదల వాయిదా పడినట్టు సమాచారం అందుతోంది. సాహో తర్వాత దర్శకుడు సుజిత్, త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత డివివి దానయ్య నిర్మిస్తున్న సినిమా కావడంతో ఓజీపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. ఇప్పటికే విడుదలైన టీజర్ పవర్ స్టార్ అభిమానులను ఉర్రూతలూగించింది. దీంతో ఈ సినిమా ఎప్పుడొస్తుంది, ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటూ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అందులోనూ చాలా రోజుల తర్వాత pawan kalyan చేస్తున్న ఒరిజినల్ సినిమా ఇది. వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో సినిమాలు రీమేక్ చేయడంతో పెద్దగా వసూళ్లు సాధించలేకపోయాయి. ఇప్పటికే ఇతర భాషల్లో ఈ సినిమాలను చూసిన సినీ అభిమానులు రీమేక్ను చూసేందుకు ఇష్టపడలేదు. దీంతో పవన్కు ఉన్న ఇమేజ్ స్థాయిలో కలెక్షన్లు రాలేదు. ఇప్పుడు ఓజీ డైరెక్ట్ మూవీ కావడంతో అందరిలోనూ ఈ సినిమా కథ ఎలా ఉంటుందోనని ఆసక్తి నెలకొంది. పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై పీరియాడిక్ బ్యాక్ డ్రాప్లో ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఆనాటి బొంబాయి నేపథ్యంలో ఈ సినిమాను దర్శకుడు సుజిత్ తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్ర షూటింగ్ డెబ్బై శాతం పూర్తయింది. pawan kalyan రాజకీయాల్లో బిజీగా ఉండటంతో ఇంకా సెట్స్ పైనే ఉంది. రెండు వారాలు పవన్ డేట్స్ ఇస్తే చాలు ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అవుతుందని సమాచారం అందుతోంది. అయితే ఇంతలో అభిమానులకు షాక్ తగిలే న్యూస్ వచ్చింది. గతంలో సెప్టెంబర్ ఇరవై ఏడున ఓజీ విడుదలవుతుందని నిర్మాతలు ప్రకటించినప్పుడు షూటింగ్ పూర్తి కాకుండా పవన్ సినిమాకు ఇలా ముందుగా విడుదల తేదీలు ఇవ్వడం అత్యుత్సాహం అవుతుందంటూ చాలామంది అనుమానం వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు ఆ అనుమానాలే నిజమయ్యాయి. తాజా సమాచారం మేరకు ఓజీ సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కావడం లేదు. ఈ మేరకు ఇద్దరు ముగ్గురు నిర్మాతలకు ఇప్పటికే ఈ వార్తను అందించారు. అయితే కొన్ని రోజులుగా ఆ తేదీకి రాబోతున్నట్టు ఇతర ప్రాజెక్టుల నుంచి లీకులు వస్తున్నాయి. ఇప్పుడు ఆ లీకులన్నీ నిజం చేస్తూ దుల్కర్ సల్మాన్ హీరోగా నటిస్తున్న లక్కీ భాస్కర్ సినిమాను సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటించారు. లక్కీ భాస్కర్ సినిమాకు నిర్మాత నాగవంశీ. అతడు పవన్ కళ్యాణ్కు ఎంతో క్లోజ్ అనే విషయం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అలాంటి నిర్మాత ఓజీకి పోటీగా తాను నిర్మిస్తున్న లక్కీ భాస్కర్ సినిమాను విడుదల చేస్తున్నాడు అంటే ఓజీ విడుదల వాయిదా పడినట్లేనని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఓ పెద్ద సినిమాకి పోటీగా రావడానికి ఎవరూ సాహసం చేయరు. దుల్కర్ లాంటి హీరో సాహసం చేస్తున్నాడంటే ఓజీ అనుకున్న డేట్కి రావడం లేదనే అర్థమని అభిమానులు చర్చించుకుంటున్నారు. మరి ఇందులో నిజమెంతో అధికారికంగా తెలియాల్సి ఉంది. ఇంతకీ అనుకున్న తేదీకి పవన్ వస్తాడా రాడా అనేది ఓజీ నిర్మాత స్పందించి క్లారిటీ ఇవ్వాలని పవర్ స్టార్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.